అందరికీ నమస్తే. మరి DSC ఎగ్జామినేషన్ ఈరోజు టీజీటీ ఎగ్జామినేషన్ అసిస్టెంట్ లెవెల్లో జరిగింది. అయితే ఎగ్జామినేషన్స్ అనేది ఏ విధంగా జరిగిందని చాలామంది కూడా ఉత్సుకత చూస్తున్నారు. పేపర్ ఏ విధంగా వచ్చి ఉంటుంది, పర్స్పెక్టివ్ ఏ విధంగా వచ్చింది, జీకే కరెంట్ అఫైర్స్ ఏ విధంగా వచ్చింది, అట్లాగే కంటెంట్స్ ఏ విధంగా వచ్చింది, మెథడ్ ఏ విధంగా వచ్చిందని చాలామంది అంచనాలు, అలాగే కొన్ని కామెంట్స్ కూడా, కొన్ని ఫోన్స్ కూడా నాకు వచ్చాయి. నేను నాకు వచ్చిన మెసేజ్ ప్రకారం నా వరకు మొత్తం ఈ చుట్టుపక్కల ఈ త్రీ డిస్ట్రిక్ట్స్ ఫోర్ డిస్ట్రిక్ట్స్ యొక్క స్టూడెంట్స్ యొక్క ఒపీనియన్ తీసుకుంటే బిట్స్ ఎట్లా వచ్చాయంటే, కంటెంట్ ఫస్ట్ తీసుకుందామండి. Content fifty percent tenth class లోపు ఇచ్చాడు, ఫిఫ్టీ పర్సెంట్ ఇంటర్మీడియట్ ఇచ్చాడు. సో అసిస్టెంట్ వరకు పరంగా అంటే టీజీటీ పీజీటీ మన అసిస్టెంట్ పరంగా ఇంటర్మీడియట్ వరకు ఉంటుంది కాబట్టి ఎట్లా ఇచ్చాడంటే content fifty percent tenth class లోపు ఇచ్చాడు, ఫిఫ్టీ పర్సెంట్ కంటెంట్ ఇంటర్ ఇచ్చాడు. బట్ టెన్త్ ఇచ్చినా ఇంటర్ ఇచ్చినప్పటికి కూడా కంటెంట్ అనేది చాలా రిలయబుల్గా ఇచ్చాడు. సో అంటే సాధారణంగా పేపర్ సెట్టర్స్ కూడా కోర్టుకు విద్యార్థులు కోర్టుకు పోకుండా చాలా తెలివిగా అవుట్ ఆఫ్ ఇవ్వకుండా టెక్స్ట్ బుక్లు ఏదైతే బేస్ అయ్యి ఉందో అలాగా అవే మాత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పేపర్ సెట్టర్స్ మళ్ళీ ఇది అవుట్ ఆఫ్ ఇచ్చారు, ఇందులో ఇంటర్ ఈ ఇంటర్మీడియట్లో ఈ బిట్ లేదు, టెన్త్లో ఈ బిట్ లేదు, టెన్త్ క్లాస్ లోపు ఇది లేదు అని కోర్టుకు పోయే ఛాన్స్ ఇవ్వకుండా ఏదైతే కంటెంట్ అనేది అకాడమిక్ టెక్స్ట్ బుక్లో ఉందో యాజ్ పర్ అకాడమిక్ టెక్స్ట్ బుక్లో కూడా ఒక్క పొల్లు ఒక్క బిట్టు కూడా పొల్లు పోకుండా మొత్తం యాజ్ టీజ్గా టెక్స్ట్ బుక్లు ఇచ్చాడు. కాబట్టి మనం ఏం నేర్చుకోవాలి ఇక్కడ, ఎస్జిటి పరంగా తీసుకుంటే టెన్త్ క్లాస్ వరకు డెఫినెట్గా ఇస్తాడని లెక్క. అసిస్టెంట్ పరంగా అది మ్యాథ్సా లేకపోతే ఫిజిక్సా, మీరు బయాలజీయా లేకపోతే సోషల్, మీరు ఏది రాయండి డెఫినెట్గా ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ ఇంటర్మీడియట్ ఇస్తున్నాడు, fifty percent syllabus tenth class లోపు ఇస్తున్నాడు కంటెంట్. ఇది బాగా మనం గమనించుకోవాలి. మ్యాథమెటిక్స్ పరంగా చాలా వరకు ఎక్కువ మంది రాసే వాళ్ళు ఏమి ఇబ్బంది పడ్డారంటే టైం చాలలేదన్న ఆలోచన చాలామంది చెప్పారు. టైం చా సరిపోవట్లేదని అంటే మ్యాథమెటిక్స్ అనే కాదు, కంటెంట్ ఏదైతే ఉందో కొన్ని స్టేట్మెంట్స్ రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. సో కంటెంట్కి సమయం చాలదు అనే భావంతో ఉన్నారు కాబట్టి మనం ముందుగా మీరు ప్రిపేర్ అయి ఉండండి. కంటెంట్ మనం చాలా స్పీడ్గా చేసి ఉండాలా. ఒకవేళ స్టేట్మెంట్ రూపంలో ఇచ్చే వాటిని ఏ విధంగా మనం చదివి ఆన్సర్ పెట్టాలనేది ముందుగా మీరు డిసైడ్ అవ్వండి నెక్స్ట్ రాయబో నెక్స్ట్ ఎగ్జామ్ రాయబోతున్న విద్యార్థులందరూ కూడా. సో టెట్లో ఏ విధంగా అయితే స్టేట్మెంట్ రూపంలో ఇచ్చాడో ఆ విధంగా కూడా బిట్స్ వస్తున్నాయని చెప్పేసి స్టూడెంట్స్ చెప్పడం జరిగింది ఈరోజు. అట్లాగే సో కంటెంట్ పరంగా తీసుకున్నట్లయితే ఈ విధంగా ఫిఫ్త్ టెన్త్ క్లాస్లో ఫిఫ్టీ పర్సెంట్, ఇంటర్ క్లా inter first year second fifty percent bits వచ్చాయని మనకి ఇక్కడ ఫీడ్బ్యాక్ అందుతుంది. కానీ చక్కగా తర్వాత ఎవరైతే ఎగ్జామ్ రాయబోతున్న వాళ్ళు ఉన్నారో ఒకవేళ మీరు ఏదైనా అందులో ఆ విధంగా మీరు చదవకపోతే ఒకసారి రివిజన్ చేసేటప్పుడు ఒక ఫైవ్ డేస్ అయినా త్రీ డేస్ అయినా వన్ వీక్ ఉన్నా సరే మీరు ఆ విధంగా ఫాలోఅప్ చేసుకోండి. ఇబ్బంది పెట్టే బిట్లు అయితే ఏవీ లేవు ఏవీ లేవు డైరెక్ట్గా చాలా వరకు అబోవ్ యావరేజ్ లెవెల్లో ఇస్తున్నాడు కాబట్టి ఇది ఒక ముదవాహం, సంతోషం. రెండవది పెర్స్పెక్టివ్ పరంగా మనం తీసుకున్నట్లయితే ఎట్లా అడిగాడంటే అంటే పీరియడ్స్ అనమాట. అంటే రైట్ టు ఎడ్యుకేషన్ ప్రకారం ప్రైమరీ స్కూల్లో ఎన్ని ఎన్ని అవర్స్ పీరియడ్స్ ఉండాలి, ఎన్ని అవర్స్ స్కూల్లో ఎన్ని ఎన్ని రోజులు స్కూళ్ళు ఉండాలి, లేదా హై స్కూల్ ఎన్ని రోజులు ఎన్ని గంటలు సంవత్సరం మొత్తంగా బోధన పద్ధతి బోధన పీరియడ్స్ ఉండాలి, ఎన్ని రోజులు వర్క్ చేయాలి, ఈ విధంగా బిట్స్ వస్తున్నాయి. సో ఈ విధంగా కాబట్టి రైట్ టు ఎడ్యుకేషన్ అనేది N C F two thousand five, right to education two thousand nine అనేది మీరు చాలా జాగ్రత్తగా మరొకసారి ప్రతి లైన్ కూడా ప్రతిదీ కూడా కొద్ది జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసి మరొకసారి రివిజన్ చేసుకోండి, ఎక్కడో కూడా బిట్టుపోకుండా ఆ విధంగా పర్స్పెక్టివ్లో మనకి వెళ్తున్నాడని కూడా ఇక్కడ మనం ఈ డైమెన్షన్ చూడవచ్చు. తర్వాత తీసుకున్నట్టయితే మెథడ్లో ఎక్కువగా హైలైట్ చేస్తుంది ఏంటంటే బోధనా పద్ధతులు, బోధనా ఉపకరణలు, అలాగే మూల్యాంకనం. ఈ మూడింటిని బాగా వాడు ఎక్కువ స్ట్రెస్ చేశాడు. బోధనా పద్ధతులు, బోధనా ఉపకరణలు, అలాగే మూల్యాంకనం, ఈ మూడు టాపిక్స్ మీద ఎక్కువగా బిట్స్ అనేవి సింపుల్ మెథడ్లోనే ఇవ్వడం జరిగింది. ఎడ్గర్ డేల్ శంకు నిర్మాణం, అలాగే హెర్బర్ట్ యొక్క సోపానాలు, అట్లాగే తీసుకున్నట్లయితే రూపణ మూలాంక నిర్మ నిర్మాణాత్మక మూల్యాంకనం, ఈ విధంగా ఈ మూల్యాంకన రూపంలో అడగడం. సో ఈ విధంగా మనకి ఈ మెథడ్స్ బిట్స్ వస్తున్నట్లు కూడా మనకి స్టూడెంట్స్ అనేవాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ బోధనా పద్ధతి మనం మెథడ్కి వచ్చేసరికి బోధనా పద్ధతులు, బోధనా ఉపకరణలు, అలాగే ఈ యొక్క మూల్యాంకనం అనేది ఎక్కువగా మనం మీరు స్ట్రెస్ ఇచ్చి కొద్ది ఎక్కువ దాని మీద మీరు పెట్టి చదవాలని ఇక్కడ మనకి ఈ పేపరు గైడ్లైన్స్ ఇస్తుంది. తర్వాత తీసుకుంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అట్లే అంటే చాలా వరకు స్పోర్ట్స్ మీద రెండు ఇచ్చాడు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రో కబడ్డీ ఉంది. ప్రో కబడ్డీ అనేది హర్యానా స్టీలర్స్ గెలుచుకుంది. ప్రో కబడ్డీ టెన్ పదవ ఎడిషన్లో ప్రో కబడ్డీని హర్యానా స్టీలర్స్ గెలుచుకున్నారు పాట్నా పైరేట్స్ని ఓడించి. ఇది ఆల్రెడీ చాలా సింపుల్ బిట్ ఇది. అలాగే రీసెంట్గా చూడండి ఎంత బాగా ఇచ్చాడు. టెన్ డేస్ బ్యాకే కేరళలో కేరళ దగ్గర ఉన్న అరేబియా సముద్రంలో లైబీరియన్ దేశం యొక్క షిప్ వచ్చి అది ఆ షిప్లో ఆయిల్ ఆయిల్ ఉందన్నమాట. ఆ షిప్ వచ్చినటువంటి ఆ షిప్ ఆ అరేబియా సముద్రం కేరళ దగ్గరలో అది కూల్ సముద్రంలో మునిగిపోవడం జరిగింది. సో ఆ అదే దేశం షిప్ అంటే లైబీరియన్ షిప్ ఇటీవల కేరళ దగ్గర, అంటే రీసెంట్ టెన్ డేస్ బిఫోర్ ఇది చూసారా, వన్ వీక్ బిఫోర్ వరకు కూడా కరెంట్ అఫైర్స్ అడుగుతున్నాడు. మీకు నిన్ననే మొన్ననే వీడియో చేసి పెట్టాను. ఎప్పుడు కూడా అన్ని ఎగ్జ అన్ని DSC పేపర్లో అన్నీ తయారు చేస్తాడు, కరెంట్ అఫైర్స్ ఒకటి మాత్రమే ఖాళీ ఉంచుతాడు. బట్ అవి అప్పటికప్పుడు వన్ వీక్ ముందు, టెన్ డేస్ ముందు, ఫైవ్ డేస్ ముందు కూడా అవి ఎప్పటికప్పుడు కరెంట్ అఫైర్స్ని మార్చి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కరెంట్ అఫైర్స్ మీరు ఎగ్జామ్కి వెళ్ళిన వన్ వీక్ ముందు వరకు కూడా మీరు తప్పనిసరిగా మీరు పద్దెనిమిదో తేదీ ఎగ్జామ్ రాస్తే కనీసం మీరు పదో తేదీ వరకైనా చదవాలి, ఇరవై తేదీని రాస్తే మీరు కనీసం పదిహేనో తేదీ వరకైనా చదవాలి, ఆ పదో తేదీని రాస్తే ఐదో తేదీ వరకైనా చదవాలి. కాబట్టి ఇవి చాలా జాగ్రత్తగా మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందు కరెంట్ అఫైర్స్ వీడియో చేశాను. నియామకాలు అడిగాడు, నియామకాలు సంజీవ్ ఖన్నా నియామకం అడిగాడు, కొత్తగా వచ్చింది బీఆర్ గవాయ్. మీకు ఆల్రెడీ పీడిఎఫ్లో నేను పెట్టాను, కావాలని చూడండి. ప్రో కబడ్డీ బిట్ ఇచ్చాను, అట్లాగే లైబీరియన్ షిప్ ఇచ్చాను, అలాగే ఒక మిసైల్ అడిగాడు, జలాంతర్గాములు అడిగాడు. రక్షణ రంగంలో మీకు జలాంతర్గాములు కూడా పీడిఎఫ్ నోట్స్లు ఇచ్చాను. తర్వాత ఎస్ వన్ మిసైల్స్ రష్యాది, అది కూడా మీకు నేను మీకు పీడిఎఫ్లో ఇచ్చాను, నోట్స్లో మీకు ఇచ్చాను. ఒకసారి వీలైతే ప్రింట్ ఒకసారి మీరు తీసి చదువుకోండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని నిన్న మొన్న కూడా మీకు క్లాస్లో చెప్పి ఉన్నాను నేను. సో ఆ విధంగా ట్రోఫీస్ అడిగాడు. ఫర్ ఎగ్జాంపుల్ రంజీ ట్రోఫీ క్రికెట్కి సంబంధించినది, రంజిత్ సింగ్ ట్రోఫీ హాకీకి సంబంధించినది. ప్రముఖ ట్రోఫీలు ఉంటాయి. సో క్రీడా పదజాలాలు, క్రీడా రంగము కూడా మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, తరచుగా వచ్చి బిట్స్ ఇందులో రావచ్చని. అలాగే హిస్టరీ పరంగా క్విట్ ఇండియా మూమెంట్ అడిగాడు. క్విట్ ఇండియా మూమెంట్కి మనం ఏమని పేరు పెట్టాం? క్రాంతి మైదాన్ మూమెంట్ అని పిలవచ్చు, ఆందోళన్ బచావన్ బచావన్ ఆందో ఆందోళన్ మూమెంట్ అని పిలవచ్చు, క్విట్ ఇండియా మూమెంట్ అని పిలవచ్చు, ఆగస్ట్ మూమెంట్ అని పిలవచ్చు. సో ఈ విధంగా క్విట్ ఇండియా మూమెంట్ గురించి, నైన్టీన్ ఫార్టీ టూ మూమెంట్ గురించి ఒక బిట్ కూడా అడగడం జరిగింది. సో అంతకుముందు మనం చెప్పాం, చారిత్రక సంఘటనలు అడుగుతాడు, సో అవి ఖచ్చితంగా చదవాలని మనం చెప్పాం. సో ఆ విధంగా ఒక బిట్ కూడా స్టాక్ జీకే బిట్ పరంగా ఇవ్వడం జరిగింది. సో అట్లాగే recent APAAR card, APAAR card spelling, APAAR card గురించి చాలా జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసుకోమని చెప్పాను. సో అపార్ కార్డు మీనింగ్ ఏంటి, అది ఎవరికి సంబంధించినది, సో అది ఒకటి మనం బాగా ఫోకస్ చేసుకోమని చెప్పి అది కూడా మనకి ఇవ్వడము జరిగింది. సో ఈ విధంగా అలాగే నియామకాలు రీసెంట్గా who is who అని చెప్పాను మీకు, తప్పనిసరిగా అందులో రెండు బిట్లు రావాల్సిందని చెప్పాము. అలాగే ఈరోజు కూడా నియామకాలు రెండు బిట్లు మనకు వచ్చింది. మీకు త్రీ డేస్ బ్యాక్ ఒక వీడియో కూడా చేసి పెట్టాను. సో ఈజీగా మనం DSCని అంచనా వేయొచ్చండి, ఖచ్చితంగా అంచనా వేయొచ్చు. సో మీరు ఎవరైతే త్వరలో రాయబోతున్నారు ఎగ్జామ్స్, వీళ్ళు ఎవరు మీరు ఎవరు బెంగపడద్దు, పేపర్ అంతా కూడా యావరేజ్లోనే ఉంది. సో ఒకటి గమనించండి, పేపర్ టఫ్గా ఇచ్చినా తక్కువ మార్కులు వచ్చినా, పేపర్ ఈజీగా ఇచ్చి ఎక్కువ మార్కులు ఇచ్చినా నార్మలైజేషన్లో అందరూ ఈక్వల్ అయిపోతారు, అందరూ ఈక్వల్ అయిపోతారు. నీకు నూట నలభై వచ్చినా అలా అక్కడ వంద మార్కులు వచ్చినా నార్మలైజేషన్లో ఏమవుతారు, ఈక్వల్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి డిఫికల్ట్ వచ్చారని బాధపడవద్దు, ఈజీగా వచ్చిన సంబరపడవద్దు. కాకపోతే చేయవలసిన బిట్లు ఒక పర్సంటేజ్ వరకు ఉంటుంది బిట్స్, ఒక పర్సంటేజ్ వరకు బిట్స్ మనం డెఫినెట్గా మాత్రం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఎవరూ కూడా మీరు చింతించొద్దు. మీకు ఏదైతే జీకే కరెంట్ అఫైర్స్ నేను పదే పదే చెప్తున్నానో ఈ టాపిక్స్ ఉన్నాయి, ఇవి చదవండి. తప్పనిసరిగా నలభై టాపిక్స్ ఉంటాయి. రక్షణ రంగం అని చెప్పాను, రక్షణ రంగం మిసైల్ గురించి అడిగాడు. అలా క్రీడా రంగం అని చెప్పాను, రంజిత్ ట్రోఫీ గురించి అడిగాడు, ప్రో కబడ్డీ గురించి అడిగాడు. అలాగే అనురంగం అన్నాడు, జలాంతర్గాముల గురించి అడిగాడు. నియామకాలు అన్నాడు, సంజీవ్ ఖన్నా గురించి అడిగాడు. మీరు కావాలంటే చూడండి నా వీడియోస్ ఒకసారి చూడండి మీరు యూట్యూబ్లో, ఆల్రెడీ అవే చెప్పాం. అలా యాజ్టీజ్గా మనకి ఆట అదే విధంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు రాబోయే వాళ్ళు ఏవైతే మనం నేను చెప్పడం కాదు, సాధారణంగా ఎవరు చెప్పినా ఏ ఏ ఏ ప్రముఖులు చెప్పినా సరే ఇవే టాపిక్స్ ఉంటాయి. కాబట్టి చక్కగా చదవండి. ఈ విధంగా ఫాలో అయితే ఖచ్చితంగా ఎగ్జామ్ బాగా రాయొచ్చు. మీరు ఏ ఒత్తిడి ఫీల్ ఒత్తిడిలో ఉన్న వాళ్ళు కూడా ఇది చాలా బాగా రాసామని చెప్పి హ్యాపీగా వచ్చారు బయటికి. కానీ మీరు ఖచ్చితంగా బాగా రాస్తారు, ఏ ఒత్తిడి ఫీల్ అవ్వద్దు, మీరు సాటిస్ఫై సాటిస్ఫైడ్గా రాయగలరు. కాబట్టి ఈ విధమైన బిట్లు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా అలర్ట్గా ఉండి మీరు త్వరలో అవి చక్కగా రాస్తారని కోరుకుంటూ ఇట్లు మీ డోల నాగరాజు.